హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు లంచ్ అయితే సో ఎగ్ ఆమ్లెట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. సో దీంట్లో ఏమేమి వేసానంటే గార్లిక్, మిర్చి, కరివేపాకు, మసాలా, ధనియా powder, salt, red chilli powder వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే ఇది ఉసిరికాయ చట్నీ, నాకు ఎంతో ఇష్టమైన ఉసిరికాయ చట్నీ, చాలా చాలా ఇష్టం. సో అలాగే ఆనియన్, సో రైస్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో మరి మీకు కూడా ఇలానే అవుతుంది అనుకుంటున్నా. చాలా బాగుంది. చూసారు కదా, ఈరోజు అయితే లంచ్ ఇదన్నమాట. సో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఉసిరికాయ చికెన్ అంటే నాకు చాలా ఇష్టము, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎలా చేశాను ఏంటి వీడియో అయితే స్మాల్ వీడియో అయితే తీసాను, తప్పకుండా వస్తుంది చూడండి. సో ఈరోజు లంచ్ అయితే ఇదన్నమాట. సో ఎగ్ ఆమ్లెట్, అలాగే ఉసిరికాయ. సో అసలు ఏం జరిగిందంటే షాప్ దగ్గర నుండి తీసుకొచ్చాను. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎగ్స్ చేజారి కింద పడ్డాయి. సో కవర్లో ఉన్నాయి కాబట్టి, అంటే నేల మీద పడలేదు, కవర్లో స్మాష్ అయిపోయాయి. సో ఏంటో నేను ఎగ్ ఆమ్లెట్ ఇప్పుడే తినాలని ఉన్నదనుకుంటా. సో అందుకే ఇప్పుడే ఇంకా మరి అందులో పడింది మనం అలాగే వదిలేయలేము కదా, సో వేస్ట్ అయిపోతాయి. అందుకే మంచిగా వేడి వేడిగా ఎగ్ ఆమ్లెట్ అయితే వేసాను. అందులో పచ్చిమిర్చి, ఉసిరికాయ చట్నీ, నాకు ఎంతో ఇష్టమైంది ఉసిరికాయ చట్నీ, నోరు ఊరుతుంది నిజంగా. చాలా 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 బాగుంది. అందులో ఆనియన్. సో ఈరోజు లంచ్ అయితే సింపుల్గా ఇదన్నమాట.
Okay friends, bye. Small vlog, mini vlog. So ఉసిరికాయ పచ్చడి ఎలా చేశాను ఏంటో ఫుల్ వ్లాగ్ అయితే పెడతాను. సో రేపు 8 కన్నా లేదా రేపు 5:30 లోపైనా వచ్చేస్తుంది, ఖచ్చితంగా చూడండి. సో ఇక్కడ చూస్తుంటే నాకైతే చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అసలైతే ఎగ్ ఆమ్లెట్ వేసుకుందాం అనుకోలేదు, కానీ మనకు తినాలని ఉంది. సో అందుకే ఎగ్స్ రాగానే అలా పడిపోయినాయి, ఇలా ఆమ్లెట్ వేసా. అదన్నమాట విషయం. నేను తినేస్తా, ఆలోపు మీరు వీలుంటే ఆమ్లెట్ వేసుకుంది, ఎగ్ ఆమ్లెట్.